స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి అవసరమును తీర్చును. స్నేహితులారా, మన జీవితంలో ఎన్నో అవసరతలను కలిగి ఉన్న సందర్భంలో ప్రతి అవసరము తీర్చే శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వారు ఎవరు అనే ఆలోచనను పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక మీరు వాక్యమును ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి. లేఖనము ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. స్నేహితులారా, మనం అవసరతలో ఉండినప్పుడు ఇతరులను సహాయము అడుగుతాం. కనబడిన ప్రతి వారిని సహాయము అడగలేము. ఎవరిని అడగాలనో వారిని మాత్రమే అడుగుతాం. ఎలాంటి వారిని మనం సహాయం అడుగుతామనంటే, మనకు సహాయం చేయడానికి వాళ్ళ దగ్గర వనరులు ఉండాలండి. సమయం కానీ, అవకాశం కానీ, ధనం కానీ ఉన్నప్పుడే వారు మనకు సహాయం చేస్తారు. కనుక అటువంటి వారిని మాత్రమే సహాయం అడుగుతాం. మరొక విషయం ఏమిటంటే, ఎంత ధనం కలిగిన వారైనా, సమయం కలిగిన వారైనా, సామర్థ్యము అధికారం కలిగినటువంటి వారైనా వారు మన పట్ల ప్రేమ, దయ, కనికరము లేకుండా సహాయము చేయలేరు. అందుకే ఎవరి మనసులో మన ప్రేమ, మన మీద ప్రేమ ఉందో, దయ కనికరములు ఉండినవో మనకు తెలియదు. కనుక కొన్నిసార్లు ఎంత గొప్ప వ్యక్తిని అడిగినా వారికి మన ఎడల జాలి కనికరము లేనందున ఎంత ఐశ్వర్యవంతుని అడిగినా మనం కొన్నిసార్లు సహాయము పొందకపోవచ్చు. సహాయము పొందక బాధ, కొరతను మనం అనుభవించి, అయ్యో ఏ ఎటు నుంచి సహాయము రావట్లేదే, ఈ అవసర తీరట్లేదే అనే ఆ ఒత్తిడిని, ఇబ్బందిని మనము అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు. జీవితంలో ఆయా సందర్భాలలో ఇటువంటి అనుభవములు ఎదురైనప్పుడు స్నేహితులారా, దేవుడు మనకిస్తూ ఉన్న ఆదరణ, దేవుడు మనకిస్తూ ఉన్న ప్రోత్సాహమును గమనించినప్పుడు స్నేహితులారా, దేవుడు ఐశ్వర్యవంతుడు. దేవుడి దగ్గర ఏది కొదువగా లేదు. ఆయన సకలము కలిగినటువంటి వాడు. ధనం విషయమైన, అధికారం విషయమైన, ఆరోగ్యం విషయమైన, భవిష్యత్తు విషయమైన, శాంతి సమాధానముల విషయమైన, ఆశీర్వాదముల విషయమైన, ప్రోత్సాహం విషయమైన, ధైర్యం విషయమైన, ఏ విషయంలో అయినా కూడా మనకు సహాయము చేయగలిగినటువంటి వనరులు, ధనము, సమయము, అనుకూలత, శక్తి సామర్థ్యములు దేవుడు కలిగినటువంటి వాడు. కనుక దేవుణ్ణి ఈ సహాయం అడగొచ్చు. కానీ ఫలాని సహాయము దేవుని వలన కాదండి, ఆయనలో ఈ కొరత ఉంది అని మనము చెప్పడానికి లేదండి. దేవుడు ఏ సహాయాన్ని చేయడానికైనా కూడా శక్తి సామర్థ్యములు కలిగినటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, నిజమే దేవుడి దగ్గర అన్నీ ఉన్నవి, కానీ నాకు సహాయము చేయగలడా అనే ఆలోచన వచ్చినప్పుడు క్రీస్తు యేసునందు అనే మాట ఈ చోట వాడడం జరుగుతూ ఉంది. క్రీస్తులో చూడండి, దేవుని యొక్క ప్రేమను మనము అనుభవించగలము, కనికరమును, క్షమాపణను, దయను, జాలిని, కృపను క్రీస్తునందు మనము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. ఆయన శక్తి సామర్థ్యములు కలిగినటువంటి దేవుడు మాత్రమే కాదండి, యేసు క్రీస్తును బట్టి మనందరి జీవితంలో ఎడల, నా జీవితం ఎడల, నీ జీవితం ఎడల ఆయన దయగలిగినటువంటి దేవుడు, జాలి కలిగినటువంటి దేవుడు, కరుణ కృప కలిగినటువంటి దేవుడు. గనుక వెనుదీయక మన అవసరతలను తీర్చడంలో, మనలను భాగ్యవంతులుగా చేయడంలో శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. కనుక ఏదైనా అవసరత కలిగినప్పుడు మనుషులను అడిగి వారిని విశ్వసించి ఆధారపడి విఫలమైనటువంటి సందర్భాలు ఉండవచ్చు. చాలాసార్లు మనుషులు ముఖం మీదనే నో కాదు అని చెప్పి మనలను ఆయాసపరిచినటువంటి వారుగా ఉండవచ్చు. అయితే దేవుడు జాలి కనికరం కలిగినటువంటి దేవుడు కనుక మన అవసరతలను తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మీ జాలిని బట్టి, మీ కనికరమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం అయ్యా. సకల సామర్థ్యములను, సకల విధమైనటువంటి వనరులను, సమృద్ధిని కలిగిన దేవుడవు మాత్రమే కాదు కానీ మేమెంత బలహీనులమైనను, ఎలాంటి క్రింది స్థాయికి చెందినటువంటి వారమైనను మా ఎడల మీకున్నటువంటి జాలిని, ప్రేమ, కనికరము, కృపలను బట్టి మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం అయ్యా. ఆ ప్రేమ, ఆ కనికరం వలన మా అవసరతల పట్ల శ్రద్ధ కలిగినటువంటి దేవుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ఏ కుటుంబము, ఏ వ్యక్తి ఏ ఏ అక్కరల మధ్య ఉండినారో మీరు ఎరిగినటువంటి దేవుడవయ్యా. మీరు ఐశ్వర్యవంతులు. ఆ ఐశ్వర్యము కంటే ప్రేమ, కనికరం మా ఎడ మా ఎడల కలిగినటువంటి వారు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి వ్యక్తి ఎడల మీరు జాలి, కనికరం కలిగిన దేవుడవు గనుక అయ్యా, నేను అవసరతలో ఉన్నానయ్యా, నాకు సహాయము చేయండి అయ్యా, నన్ను బలపరచండి అయ్యా, నన్ను స్వస్థపరచండి అయ్యా, నా జీవితాన్ని ఉద్ధరించండి అయ్యా, నా కుటుంబాన్ని బాగు చేయండి అయ్యా, నా బలహీనతలను తొలగించండి అయ్యా, నా జీవితంలో ముందుకు నన్ను నడిపించండి అయ్యా అని ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారి మొరలను ఆలకించి వారి జీవితంలో సమృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని దేవా మీ కనికరము వారి జీవితాలలో కలుగజేయండి. ఈ దినపు దీవెనలతో వారిని దర్శించండి. ఈ దిన ప్రయత్నములను, ప్రయాణాలను మీ భద్రతలో జ్ఞాపకం చేసుకునండి. బర్త్డేస్ అని, వెడ్డింగ్ యానివర్సరీస్ అని గుర్తు చేసుకుంటున్న బిడ్డలను మీ ఐశ్వర్యముతో చొప్పున మీ దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.